చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో నామినేషన్ వేసేందుకు నిబంధన ఎన్నికల అధికారులు పక్కాగా అమలు చేస్తున్నామని చెప్తున్న కుప్పంలో టీడీపీ ఒక రూల్, వైసీపీకి ఒక రూలు అనే మాదిరి తయారైంది. వంద మీటర్ల పరిధిలోకి ఎటువంటి వాహనాలు ఆర్వో కార్యాలయం వద్దకు వెళ్లకూడదు. అదేవిధంగా చంద్రబాబు నామినేషన్ వేసినప్పుడు కూడా ఆయన సతీమణి వంద మీటర్ల ముందు నుంచే నడుచుకొని వచ్చారు. వైసీపీ వారికి మాత్రం పోలీసు గేట్లు తెరిచి లోపలికి పంపించడంతో ప్రతిపక్షాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
హరి నామినేషన్. హరి నామినేషన్.